ఈ ఫ్లవర్స్ మాత్రం చాలా వస్తున్నాయి. ఎన్ని పూసినాయి చూడండి. నాకు ఎనీ టైము దేవుడికి పూలు ఉంటున్నాయి. ఈ బంతి పూలు కూడా ఎప్పుడు పూస్తున్నాయి. అవే గింజలు పడుతున్నాయి, మొలుస్తున్నాయి. నేను ఏం పెడతలేను, ఆ చెట్టు దగ్గర అన్నీ మొలుస్తున్నాయి మళ్ళీ. ఇక్కడ మందార పూలు చూడండి ఎంత బాగున్నాయి. ఇది రెడ్ కాదు, మధ్యలో ఉన్నది కలరు. కొన్ని రెడ్ ఉంటాయి కదా, అట్లా కూడా లేదు, లైట్గా ఉన్నది కలర్ ఇది. ఈరోజు 3 పూసినాయి. చూడండి ఎంత బాగున్నాయని చూడండి కలర్. ఇది ముద్ద పువ్వు రెడ్డుది. ఇవి సీతాఫలాలు పెద్దగా అవుతున్నాయి, ఫాస్ట్ ఫాస్ట్గానే పెద్దగా అవుతున్నాయి ఇవి. ఇక్కడ ఒక చెట్టు ఫాస్ట్గానే పెద్దనే అవుతున్నాయి కానీ ఇవి పండు వండుతాయా స్వీట్ ఉంటాయా తెలియదు. మంచిగానే కాసినాయి. ఒక చెట్టుకి ఇవి 7-8 ఉన్నట్టున్నాయి ఈ చెట్టుకి, ఆ చెట్టుకి 5-6 ఉన్నట్టున్నాయి. ఇది గుత్తి బీర ఒకటే వచ్చింది, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి ఈ చెట్టు. మల్లె మొగ్గలు మంచిగా వస్తున్నాయి. ఇక్కడ గ్రేప్స్ చూడండి. కోతి వచ్చి మొన్న కొన్ని తెంపేసింది. ఇవేనా అసలు క్లాత్లు కట్టాలనుకుంటున్నా, కట్టడం అవుతలేదు. ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ మునగ చెట్టు పూత మంచి వచ్చింది చూడండి. ఇక్కడ ఏం చెట్టు తెలియదు, ఇది దోసకాయలు వస్తాయా దీనికి? మొత్తానికి అదే మొలిసింది, చూడాలి. ఇది పిందె తయారైతే కానీ తెలియదు. ఇవి ఈరోజే పూసినాయి ఇవి ఫ్లవర్స్ స్టార్ట్. ఈ దాలిమ చెట్టు ఇక కామన్, ఇవి కాయలు వస్తూనే ఉన్నాయి. కానీ కోతులు అయితే వచ్చినప్పుడు అలా ఐదారు తెంపేస్తున్నాయి ఇట్లా. అవి కాకముందే తెంపి పడేస్తున్నాయి.
హలో అండి, నమస్తే. Welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగినా కదా, ప్రపంచంలోనే ఎత్తైన జలపాతం ఏ దేశంలో ఉంది అనేది క్వశ్చన్ కదా. దానికి ఆన్సర్ ఎవరు చేయలేదండి. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. ప్రపంచంలోనే ఎత్తైన జలపాతం ఏ దేశంలో ఉంది అంటే వెనజులా దేశంలో ఉందంట. ఇదండి ఆన్సరు. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. ఏ చెట్టు కొమ్మలైనా ఆకులైనా దాని బెరడైనా కాల్చకూడదు అనేది ఒకటి ఉందంట. అది ఏ చెట్టు బెరడు కొమ్మలు కాల్చకూడదు అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరో వీడియోలో దీని యొక్క ఆన్సరు చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. బీరకాయలు చూడండి ఎంత పెద్ద వచ్చినాయో. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాను నేను. మొన్న కోత వచ్చింది కదా, నేను ఒక 4-5 తెంపినా ఒకటి ఏమో ఇంకా కావాలి అని వదిలేసిన. దాన్ని తెల్లారేసరికి ముక్కలు చేసి పెట్టినాయి. రెండు బీరకాయలు ఉంచిన నేను కొంచెం పెద్దగా కానీ అని. ఇప్పుడు ఇవి హార్వెస్ట్ చేయాలి, కొంచెం ఇవి పెద్ద అయినాయి. ఇవన్నీ తెంపేసుకుంటే ఎప్పటికప్పుడు మళ్ళీ చిగురు చూడండి ఎట్లా వస్తున్నాయో. ఇక్కడ వైట్ కలర్ రోజెస్ చూడండి ఎంత బాగున్నాయి. ఈరోజు కొన్ని తెంపినాను ఇంకా పూజకి. ఇక్కడ లోపల పెద్ద గుత్తి. చెట్టు నిండా వచ్చినాయి. ఇక్కడ ఇవి ఎల్లో కలర్ కదా, లైట్ ఎల్లో. ఇది చిన్న కొమ్మలు కట్ చేసిన పువ్వులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎన్ని మొగ్గలు స్టార్ట్ అయినాయి చూడండి. ఈ దాలిమ్మకాయలు చూడండి, ఒక్కొక్కడ మూడు మూడు ఉన్నాయి.
కోతి ఇట్లా చిన్న చిన్న పిందెలను కొరికి పడేసినాయి. ఇదంతా నాకు గార్డెన్లో వచ్చిన ఈ కొమ్మలు కట్ చేసినాయి ఇవన్నీ ఉంటాయి కదా, ఎండిపోయిన మొక్కలన్నీ తీసే ఇదంతా డ్రమ్ములో పెట్టేసుకుంటున్నా నేను. దీనిలోనే కాంపోస్ట్ అయిపోతుంది. ఇది ఓపెన్ చేస్తే ఇది ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా డోర్ లాగా. ఇది కింద అయిపోతే కిందికి వెళ్ళి తీసుకుందాం అనేసి ఇప్పటికైతే ఇట్లా అయింది. ఇంకా నేను ఓపెన్ చేసి చూడలేదు కింద అయిందా కాలేదా అనేది. ఇదంతా ఇది కూడా మనం వేస్ట్ చేయకుండా గార్డెన్లో వచ్చిన ఆకులు అన్ని కొమ్మలు అనేది ఇట్లా పెట్టుకుంటే కాంపోస్ట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, నేను కిచెన్ వేస్ట్ పెట్టిన మొక్క దగ్గరనే పెట్టిన, లోపల చూడండి కిచెన్ వేస్ట్ ఉన్నది. అంటే అయిపోవడానికి వచ్చింది, మట్టి వాసన వస్తుంది ఇది ఓపెన్ చేయగానే. ఇవి ఎగ్గు తొక్కలు, కూరగాయలు ఇవన్నీ మొత్తం కలర్ చేంజ్ అయినాయి, మట్టిలో కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి ఇవి. ఇట్లా మొక్క పక్కనే మనం పట్టి పెట్టేసుకుంటే పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ ఇంత దూరాన పెట్టినాం కదా, ఇది మొక్క ఇక్కడ పెట్టినా కదా, ఇటు కళ్యామాకు చెట్టు ఉంది. ఇక్కడ చూడండి, ఇది కళ్యామాకు చెట్టు. ఇంత డిస్టెన్స్లో పెట్టుకోవాలి, అయిపోతుంది. ఇట్లా మనం డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ కూడా నేను కిచెన్ వేస్ట్ అట్లనే పెట్టిన చూడండి. లోపలంతా ఇది నిన్నే పెట్టిన ఇది, అందుకని ఇంకా కాలేదు. ఇట్లా మొక్క పక్కనే కొంచెం దూరంలో ఇది ప్యాషన్ ఫ్రూట్ కదా, దీని పక్కనే కొంచెం ఇది అంజూరు ఇట్లా మధ్యలో పెట్టేసిన. ఇట్లా మట్టిలో డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు.